TEJA TIMES కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి 918069164868.
కోనసీమ జిల్లా పేరు మార్పు సందర్భంగా జరిగిన అల్లర్ల కేసులను ఎత్తివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేయడాన్ని నిరసిస్తూ దళిత సంఘాల ఆధ్వర్యంలో amalapuramలో సోమవారం జీవో ప్రతులను దగ్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కేసులు ఎత్తివేత తగదని, కేసులు ఎత్తివేత వల్ల తమ మనోభావాలు దెబ్బతిన్నాయని అన్నారు. అల్లర్ల కేసులో ఉన్న దోషులను శిక్షించాలని దళిత నేతలు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ సంక్షేమ పథకాలను అమలు చేయకుండా దళితులను మోసం చేసిందని, అందువల్ల jagan ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకుంటుందని దళిత నేతలు హెచ్చరించారు.
ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యను వెంటనే ఉపసంహరించుకుని కేసులు ఎత్తివేసిన జీవోను రద్దు చేసి వీళ్ళ మీద నిజమైన దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా శిక్ష తీసుకోవాలి. అప్పుడే ప్రజాస్వామ్యంగా ప్రజలకు నమ్మకం ఉంటుంది. మేము కూడా ఇది part and parcel of the government. ఎవరైతే మేము ఆరోపిస్తున్నామో, ఎవరైతే బాధితులు ఉన్నామో, ఈ బాధితులు కూడా part and parcel of the government అనేటప్పుడు మీలో భాగమైన మమ్మల్ని ఈ విధంగా చూడడం అనేది న్యాయం కాదు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మనోభావాలు దెబ్బతీయడం అనేది రాజ్యాంగపరమైన నేరం. ఆ నేరం గవర్నమెంట్ చేసినట్టు ఉంటుంది. ఇందులో గవర్నమెంట్ కూడా ప్రాసిక్యూట్ చేయవలసిన విషయం ఉందని మేము ప్రజాస్వామ్యవాదులుగా మేము హెచ్చరిస్తున్నాం.
amalapuram విధ్వంసం కేసుల్లో నేరస్తులపై కేసులు ఎత్తివేసినటువంటి ప్రభుత్వం మరి నేరస్తుల్ని మరింత ప్రోత్సహించే విధంగా ఈరోజు విధానాలు తీసుకొస్తుంది. ఎందుకంటే ఒక నేరం చేసిన తర్వాత నేరస్తుల్ని కోర్టులే శిక్షించాలి, కోర్టులే నిర్దోషులను తేల్చాలి తప్ప ప్రభుత్వానికి తేల్చే హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి amalapuramలో అంబేద్కర్ జిల్లా పేరుతో జరిగిన విధ్వంసం చాలా సంచలనం కలిగించింది. ఆ విధ్వంస ఘటనలో ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే ఇల్లులు అంటించి మరి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులకు నష్టం కలిగించినటువంటి సంఘ విద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. కావున ఎప్పటికైనా ఈ కేసులు ఎత్తివేసే జీవోను వెనక్కి తీసుకుని నిందితులందరి మీద కఠినంగా వ్యవహరించి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించి ఈ విధ్వంసకారుల్ని శిక్షించే విధంగా శిక్షించడానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఒక అంబేద్కర్ గారి పేరు ఈ జిల్లాకు పెట్టినందుకు ఇంత మారణ హోమం సృష్టించారు.
ఈ మారణ హోమం సృష్టించిన వారు మీ సీసీటీవీలో ఉన్నాయి, మీ టీవీలో ఉన్నాయి, మీ సెల్ ఫోన్లో ఉన్నాయి. దోషులు ఎవరో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పోలీసులు డిటెక్ట్ చేసి వీళ్ళందరి మీద కేసులు కడితే ఇవాళ నిర్దోషులని మీరు ఈవేళ జీవో రిలీజ్ చేస్తే రేపు పొద్దున్న ఇంకో ఇల్లు తగలబెట్టేస్తారు, ఇంకో ఎంపీని తగలబెట్టేస్తారు, ఇంకో రాజకీయ నాయకులు తగలబెట్టేస్తారు. అంటే మేమే మీకు అలుసుగా దొరికాం. మేమందరం కూడా ఓటేయబట్టే జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో మీరు గద్దెనెక్కారు. అటువంటి దళితుల మీద మీరు ఈవేళ ఈ కేసులు ఎత్తేసేసి, మా పెద్దలు చెప్పారు, కేసులు నిర్దోషుల మీద పెట్టడం మేము ఖండిస్తున్నాం. నిర్దోషులు బేషరతుగా వదిలిపెట్టేయండి. ఎవడైతే దీనికి బాధ్యుడయ్యాడో వాడిని శిక్షించకపోతే రేపు పొద్దున నీళ్ళు తగలబెడతారు, నీ కొంప తగలబెడతారు. రేపు పొద్దున వచ్చే ప్రభుత్వం కేసులు తీయద్దని ఒప్పుకుంటావా? మా గుండె రగిలిపోతా ఉంది, మాకు చేసిన అన్యాయాలు చాలు. ఇవో ఇప్పటికైనా దీన్ని రద్దు చేసుకోకపోతే తప్పనిసరిగా సుప్రీం కోర్టు వరకు లీగల్ గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మీద ఏ రైట్స్ ఉన్నాయో సుప్రీం కోర్టు వరకు వెళ్తాము. అన్ని రకాల ఉద్యమాలు చేపట్టి మీ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని మనం చేస్తున్నాం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచ్చేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి 918069164868 మరియు 9908870985.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.